అందరికీ. ఇదైతే నేను సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా సండే రోజు అయితే మా ఆడపడుచు వాళ్ళు అయితే వచ్చారనమాట ఊరు నుంచి. షాపింగ్ పర్పస్ మీద అయితే వచ్చారండి. పాపకి చైన్ తీసుకుందాం అనేసి వచ్చారనమాట. ఇంకా లలిత జ్యువెలరీకి అయితే వెళ్ళామండి. నిన్న సండే రోజు గోల్డ్ కాస్ట్ వచ్చేసి గ్రాము ధర వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ది సెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దాకా అయితే ఉందండి. ఇంకా ఫైనల్గా వెళ్ళిన తర్వాత ఒక చైన్ అయితే సెలెక్ట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇంకా మాడపడుచు వాళ్ళైతే నువ్వు వేసుకొని చూపించి మాకు అర్థమవుతుందని అయితే చెప్పారనమాట. మనకి మనకి వేసుకునే కంటే ఎదుటి వాళ్ళు వేసుకున్నప్పుడు క్లారిటీగా అర్థమవుతుందండి, డిజైన్ కావచ్చు మోడల్ ఏదైనా. నేను వేసుకున్నది వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అయితే ఉందండి. వేసుకున్నప్పుడు బాగా కనిపిస్తుంది మెడలో, మోడల్ కూడా క్లారిటీగా ఉందన్నమాట. హ్యాండ్ మేడ్ అంటండి, పూర్తిగా మిషన్ కటింగ్ కాదంట. ఇంకా తను కూడా ఒకసారి అయితే చెక్ చేసుకుంటుందండి మా ఆడపడుచు కూడా. ఇంక ఇప్పుడు చూసింది ట్వంటీ ఫోర్ గ్రామ్స్ కదండి. ఇప్పుడు నెక్స్ట్ చూసే బాక్స్ వచ్చేసి థర్టీ గ్రామ్స్ అంటే ఇవి ఇవన్నీ కూడా థర్టీ గ్రామ్స్లో అయితే వెయిట్ ఉంటాయంట. ఇంక ఇవి కూడా ఒకసారి అయితే చూసుకుంటున్నాము, ఏది నచ్చితే అది మన బడ్జెట్లో తీసుకోవచ్చు అనేసి ఒకసారి అయితే మళ్ళీ చూసుకుంటున్నాం అనమాట. చూపించే వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా అండి, మీకు ఎన్నిసార్లు కావాలన్నా చెక్ చేసుకోండి, క్లారిటీగా చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నారండి. లలిత జ్యువెలరీ ఓనర్ గారు చెప్పినట్టు ఎవరికి డబ్బులు ఊరికే రావన్నట్టు మనం కూడా కష్టపడి సంపాదించుకుంటే రూపాయి రూపాయి ఆడ దాచుకొని పిల్లల మీద ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టుకుంటామండి. పిల్లల కోసం అనేసి తీసుకుంటాము, ఏదైనా జ్యువెలరీ కావచ్చు ఏదైనా కావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే అస్సలు మనకి ఇంట్రెస్ట్కి ఇచ్చి ఇచ్చామనుకో మళ్ళీ రిటర్న్ వస్తాయో రావో అనే నమ్మకం లేని రోజులు అనమాట. నమ్మకంగా తీసుకున్న డబ్బులు ఇచ్చే వాళ్ళైతే చాలా తక్కువ ఉన్నారండి ఇప్పుడు. అలాంటప్పుడు మనము ఇట్లా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడము చాలా మంచి పని అండి. గోల్డ్ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎక్కడికి పోదు. సేవింగ్స్ అనేది మనకి ఇంట్లోనే ఉంటుంది కదా, మనం బ్యాంకులో పెట్టుకోవచ్చు, ఏదైనా అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. నాకు ఇదైతే మంచి ఒపీనియన్ అయితే అనిపిస్తుందండి. ఇంకా ఫైనల్గా ఆ చైన్ అయితే సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాము ట్వంటీ ఫోర్ గ్రామ్స్ది. ఇంక ఇప్పుడు బ్లాక్ బీడ్స్ కూడా చూస్తామనేసి లాంగ్ అండి, లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట. వీటిలో single line, double line, triple line కూడా చూపిస్తున్నారు. ఇంకా తినైతే షార్ట్ అయితే వద్దు, నాకు లాంగ్ హారం కావాలనేసి ఒకటైతే వేసుకొని చెక్ చేసుకుంటుంది. డబల్ లైన్స్ అయితే ఒకసారి అయితే చూసుకుంటుందండి. ఫైనల్గా అయితే అయితే ఇదైతే ఓకే అయితే చేసుకున్నారనమాట. మనకి హారం cost separate, dollar cost separate అండి. మనం ఓకే అని సెలెక్ట్ చేసుకుంటేనే రెండు మనకి కంబైన్డ్గా జాయిన్ చేసిస్తారంట. అప్పటిదాకా కూడా దేనికి దానికి విడివిడిగానే చూపిస్తారంటండి. తను వేసుకొని చూపిస్తుంది కదా, ఇంకా మా వారికి అన్నకి వాళ్ళకి చూపిస్తుంది అనమాట. వెయిట్ ఎంత ఉందంటే ఇది ట్వంటీ టూ గ్రామ్స్ దాకా ఉందండి. ఇందాక చైన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ ఉందన్నమాట. ఇది ట్వంటీ టూ గ్రామ్స్ దాకా అయితే వెయిట్ ఉందండి. ఇంకా ఫైనల్గా అయితే అది ఆ అమ్మాయి వేసుకుంది కదా, అదైతే లాంగ్ చైన్ అయితే సెలెక్ట్ చేసుకుంది అనమాట. లాంగ్ బ్లాక్ బీడ్స్ వేసుకొని చూపిస్తుంది కదా, ఇదైతే ఓకే అయిందండి. కాస్ట్ వచ్చేసి మనకి దాదాపుగా వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ దాకా అయితే పడిందండి కాస్ట్. ఇప్పుడైతే కాస్ట్ ఎక్కువే ఉంది కదా. టుడే వ్లాగ్ అయితే ఇది మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.